Hi, welcome back to my channel. ఈరోజు పుదీనా షర్బత్ చేస్తున్నా అనమాట. పుదీనా కొంచెం ఎక్కువ ఉంది ఇంట్లో, దీన్ని స్టోర్ చేద్దామనేసి పుదీనా షర్బత్ అయితే చేస్తున్నా. ఇది సమ్మర్ కదా, డ్రింక్స్లోకి వాడుకోవచ్చు అని చెప్పేసి నేను పుదీనా షర్బత్ అయితే చేస్తున్నా. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే కదా అని చెప్పేసి నేనైతే పుదీనా షర్బత్ అయితే చేస్తున్నా. ఇందులో ఫస్ట్ అల్లము పుదీనా అయితే రెండు బాగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. వెంటనే వడబోయాల్సింది, వడబోయలేదు నేను. కాకపోతే వడబోసి ఆ తర్వాత మరిగిస్తే బాగుంటుంది అనమాట. సరిగా మిక్స్ అవ్వని కూడా ఏమన్నా ఉంటే వడబోస్తాం కదా, నీట్గా అవుతుంది అనమాట. ఇది చాలా చిక్కగా ఉంది లోపల, అది కూడా చూడండి గ్రీన్ కలర్లో ఇట్లా లిక్విడ్. కాబట్టి మీరు ఇలా చిక్కగా లేకుంటే మంచిగా వాటర్ వాటర్లా ఉంటుందన్నమాట. వడబోయాలి. నేను తర్వాత వడబోసుకున్నాను అనమాట. ఉడికించినాక మసాలా పెట్టినాక ఉడి వడబోసుకున్నా. కాకపోతే ముందుగానే వడబోస్తే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవన్నమాట. ఓన్లీ లెమన్ వాటర్, కొంచెం లెమన్ నిమ్మరసం అనమాట. కొంచెం నిమ్మరసం యాడ్ చేయాలి, షుగర్ యాడ్ చేసుకోవాలి అంతే. బాగా మరిగించాలన్నమాట. మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు అల్లం వేసినాం కదా ఇందులో, అల్లం వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంటుంది. ఇగో ఇట్లా మరుగుతున్నప్పుడు బాగా స్మెల్ వస్తుంటుంది, మనకు అర్థమైపోతుంది అనమాట. దగ్గర పడుతుందని అర్థమైనప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. వేడి మీద మాత్రం నిమ్మరసం వేయొద్దన్నమాట. వేడి మొత్తం చల్లారినాక మాత్రమే నిమ్మరసం వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం ఇలా స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకే అది పాడవదనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అందుకనేసి నేను ఇది స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇలా ఇంతకుముందు కూడా ఇది సెకండ్ టైం అనుకుంటా నేను ఇట్లా ప్రిపేర్ చేసుకోవడం పుదీనా షర్బత్ని. ఇప్పుడు పూర్తిగా చల్లారింది, నేను అందులో లెమన్ వాటర్ వేసుకున్నాను అనమాట కొంచెము. నేను ఆల్రెడీ వడపోసిన అనమాట, కాకపోతే నాకు వీడియో తీయడం కుదరలేదు. వడపోస్తేనే నీట్గా ఉంటుందని నేను వడపోసిన అనమాట. నాకు దగ్గర చిన్న బాక్సులు ఏం లేకుండే, అందుకే నేను అది పెద్ద దాంట్లో వేసుకున్నాను అనమాట. ఇక ఇట్లా గాజు దాంట్లో స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా పెట్టొచ్చు అనమాట.